ఒకటవ ప్రశ్న, దీర్ఘదర్శి అని ఎవరికి పేరు? Option A Saul, option B Samuel, option C దావీదు, option D Kish. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి సమూయేలు. రెండవ ప్రశ్న, తామారు మామ పేరు ఏమిటి? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి సౌలు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి రూబేను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యూదా. మూడవ ప్రశ్న, షెబూయేలు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి అహరోను, ఆప్షన్ సి గెర్షోము, ఆప్షన్ డి ఒత్నీయేలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి గెర్షోము. నాలుగవ ప్రశ్న, హషబ్యా తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ కెమూయేలు, ఆప్షన్ బి సాదోకు, ఆప్షన్ సి అహరోను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ కెమూయేలు. ఐదవ ప్రశ్న, ఓమీ తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి ఓబద్యా, ఆప్షన్ సి మిఖాయేలు, ఆప్షన్ డి షెఫట్య. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి మిఖాయేలు. ఆరవ ప్రశ్న, ఇద్దో తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మనష్షే, ఆప్షన్ బి జకర్యా, ఆప్షన్ సి యోవేలు, ఆప్షన్ డి అబ్నేరు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి జకరియా. ఏడవ ప్రశ్న, దావీదు పినతండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ సౌలు, ఆప్షన్ బి యెహీయేలు, ఆప్షన్ సి యోనాతాను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యోనాతాను. ఎనిమిదవ ప్రశ్న, గెర్షోను సంతతి వారికి అధిపతి ఎవరు? ఆప్షన్ ఏ యోవేలు, ఆప్షన్ బి ఎలీషాపాను, ఆప్షన్ సి ఎలీయేలు, ఆప్షన్ డి అమ్మీనాదాబు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యోవేలు. తొమ్మిదవ ప్రశ్న, మొదటి దినవృత్తాంతాల గ్రంథములో ఎన్ని అధ్యాయములు కలవు? ఆప్షన్ ఏ 29 అధ్యాయములు, ఆప్షన్ బి 25 అధ్యాయములు, ఆప్షన్ సి 30 అధ్యాయములు, ఆప్షన్ డి 20 అధ్యాయములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ 29 అధ్యాయములు. 10వ ప్రశ్న, షిమీ తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ హోసా, ఆప్షన్ బి ఆసా, option C Hilkiah, option D Elihu. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ హోసా.